కర్నూలు కార్పొరేషన్ పరిధిలోని ముప్పై రెండవ వార్డు ముజఫర్ నగర్లో రమా ఐక్య సంఘం ఆర్పీ సమస్య గత మూడు సంవత్సరాలుగా కొనసాగుతుంది. గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఏదైతే రేణుకాదేవి, ఈ ఐక్య సంఘం ఆర్పీగా ఉన్న రేణుకాదేవి తొమ్మిది లక్షల రూపాయల పైన అవినీతి చేసిందని, గ్రూపుల డబ్బులు వాడుకున్నదని చెప్పేసి అక్కడ ఉండే ఐక్య సంఘం వాళ్ళు తీర్మానం చేసి ఆమెను తొలగిస్తూ షబానా బాను అనే ఆమెని ఆర్పీగా నియమించడం అనేది జరిగింది. అప్పుడే రెండు వేల ఇరవై మూడులో తీర్మానం కాపీలను అక్కడ అప్పుడుండే పీడీ గారికి, సిఓ గారికి, సిఎంఎంకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కోరింది ఏంటంటే, సరే మంచిదే, మేము తప్పనిసరిగా ఆన్లైన్ ఇప్పుడు లేదు, ఆన్లైన్ వచ్చిన వెంటనే మేము ఎక్కిస్తాము, ఈ ఏమైనా పనిచేయమని ఆర్పీగా అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి షబానా షబీరా బాను ఆర్పీగా వర్క్ చేస్తున్నారు. ఏదైతే మా మెప్మా వాళ్ళు ఇచ్చిన ఏ పని చెప్పినా, అది ఏదైతే పరిశుభ్రత పైన కానీ, లేదంటే ఏ సర్వే చేయాలన్నా ఆర్పీలో గ్రూ ఆర్పీగా గ్రూప్ మీటింగ్లు వేయడము, పుస్తకాలు రాయడము, అన్ని విధాలుగా ఇతర ఆర్పీలు ఏ విధంగా పనిచేస్తున్నారో అదే విధంగా రెండున్నర సంవత్సరాల కాలం నుంచి ఎలాంటి జీతం లేకుండా, ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఆమె నిస్వార్థంగా పనిచేస్తున్నారు. కానీ చాలాసార్లు మేము మధ్యలో కూడా పీడీ గారిని అలాగే సిఓ గారిని కలిస్తే, లేదమ్మా మీరు బాగా చేస్తున్నారు, తప్పనిసరిగా ఆన్లైన్ వచ్చిన వెంటనే ఎక్కిస్తామని చెప్పి చెప్పినారు. కానీ ఇప్పుడు దాకా ఆ పని జరగలేదు. ఏ మళ్ళీ ఒకసారి మీరు తీర్మానం చేయండి అంటే పదో పదో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ తీర్మానం చేసి కూడా ఇచ్చారు. కానీ ఐదో తేదీ ఆన్లైన్ ఓపెన్ అయింది. మళ్ళీ ఏదైతే రేణుకాదేవి అనే అమ్మాయి పేరే వచ్చింది, నేనే ఆర్పీని అని చెప్పేసి మళ్ళీ ఆమె అన్ని గ్రూపుల కాడికి తిరిగి చేస్తున్నది. దానిపైన పీడీ గారిని, ఇక్కడ ఉండే కమిషనర్ గారిని, అలాగే స్పందనలో కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రాలు ఇచ్చి, సార్ ఇట్లా రెండున్నర సంవత్సరాలుగా ఆర్పీగా పనిచేస్తున్నాం, మా పేరు కాకుండా ఆమె పేరు వచ్చింది, దాన్ని తొలగించండి, నన్ను ఆయన ఆర్పీగా నియమించండి అని చెప్పేసి ఏదైతే ఆర్పీని అలాగే అక్కడ ఉండే ఐక్య సంఘం ప్రెసిడెంట్, సెక్రటరీ, ఓబీలు అందరూ కలిసి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. తప్పనిసరిగా దీని మీద యాక్షన్ తీసుకుంటామన్నారు. కానీ ఇప్పుడు దాకా తీసుకోలేదు. మొన్ననే ఏదైతే విజయవాడలో మెప్మా స్టేట్ ఆఫీసు పీడీ గారు, ఎండి గారిని అలాగే డైరెక్టర్ గారిని కలిసి వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. చేసిన తీర్మానం కాపీలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు చెప్పింది ఏమంటే, అవినీతికి పాల్పడిన ఎట్లా కొనసాగిస్తున్నారో తప్పనిసరిగా మేము తొలగిస్తాం, ఈ అమ్మాయి పేరు ఏదైతే షబీరా బాను ఉందో ఆ బా షబీరా బాను పేరును యాడ్ చేస్తామని చెప్పేసి డైరెక్టర్ గారు అలాగే ఎండి గారు చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఉండే అధికారులు మాత్రం గేమ్ ఆడుతున్నారు. ఏదైతే రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఐక్య సంఘము ఏదైతే తీర్మానం చేసిందో ఆ తీర్మానం ప్రకారం ఆర్పీని నియమించాలా, అది రూలు. ఏదో ఆ రూల్ ప్రకారం కాకుండా ఈరోజు రూల్కు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. కనుక మేము ఈరోజు మళ్ళీ మన ఐబిఎం గారిని కలవడం జరిగింది. మురళి గారిని మురళి గారిని కలిసి వినతి పత్రాలు ఇచ్చాం. పీడీ గారి కోసం వద్ద పీడీ గారు లేరు. ఇప్పటికైనా సరే మీరు చేసిన పొరపాటును దాన్ని సరిచేయండి. రెండు మూడు రెండున్నర సంవత్సరాలుగా చేస్తున్న ఆర్పీని కొనసాగించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే పొదుపు మహిళలతో ఆందోళన చేయవలసి వస్తుందని చెప్పేసి ఈరోజు మెప్మా అధికారులకు హెచ్చరిస్తున్నాం. కనుక ఏదైతే చేసిన పొరపాటు ఉందో ఆ పొరపాటును సరిచేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా నగర కార్యదర్శిగా రాముడు, సిఐటియు నగర కార్యదర్శిగా సాయిబాబా, అలాగే సుధాకర్ అప్ప, ఆర్పీల సంఘం జిల్లా నాయకురాలు ఉమాదేవి, రుద్రమ్మ, అలాగే ఐక్య సంఘం ప్రెసిడెంట్, సెక్రటరీ అందరూ కలిసి ఈరోజు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. నా పేరు రాముడు, సిపిఎం పార్టీ నగర కార్యదర్శి.